అనకాపల్లి జిల్లా ఏటికొప్పాకలో వెటర్నరీ డాక్టర్స్ హాస్పిటల్కి రావడం లేదని, పశువులకు ఏదైనా అనారోగ్యం వచ్చినా డాక్టర్లు అందుబాటులో ఉండాలని, అక్కడ ఉన్న సిబ్బంది కూడా వచ్చిన రైతులతో దురుసుగా ప్రవర్తించి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ సమాధానం చెప్తారని ఏటికొప్పాక గ్రామంలో గల రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా పై అధికారులు స్పందించి మా గ్రామానికి అందుబాటులో ఉండవలసిన వెటర్నరీ డాక్టర్లను పంపించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని, అధికారులను కోరుతున్నామన్నారు.
ఏటికొప్పాక వెటనరీ హాస్పిటల్ అండి. ఇక్కడ డాక్టర్లు కూడా సరిగ్గా లేరండి. ఎందుకంటే ఎప్పుడూ ఆమాస్కి పునానికి వస్తున్నారండి. రైతులు వచ్చినా సరే మందులు లేవంటున్నారు. మరి ఈ మందులన్నీ ఏం చేస్తున్నారు అర్థం కావట్లేదు. అది పరిస్థితి. డాక్టర్ లేదని సమాధానం కూడా ఎలా ఉంది. వెటనరీ హాస్పిటల్ అండి ఇది. ఏటికొప్పాక వెటనరీ హాస్పిటల్ పరిస్థితి ఎలా ఉంది చూడండి. వెటనరీ డాక్టర్లు లేరండి. పశువులు వచ్చి జనాలు, రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. డాక్టర్లు లేరని చెప్తున్నారండి. వెటనరీ హాస్పిటల్ అండి ఏటికొప్పాక. ఇది డాక్టర్లు లేరని చెప్తున్నారండి. పశువులకు వైద్యం చేయకుండా చూస్తున్నారండి. డాక్టర్లు లేరని చెప్తున్నారు. ఏటికొప్పాక వెటనరీ హాస్పిటల్ అండి. ఈ పరిస్థితి ఎలా ఉంది చూడండి. డాక్టర్లు లేరంటండి ఇక్కడ. పశువులు వైద్యం చేయడం కూడా రావట్లేదండి ఇక్కడ. స్టాఫ్ కూడా ఎప్పుడూ ఆమాస్కి పొలానికి వస్తున్నారండి. ఏంటంటే ఇదేని పరిస్థితి. వచ్చినా సరే లేరు, ఇష్టం వచ్చిన కంప్లైంట్ పెట్టుకోమంటున్నారండి. ఏటికొప్పాక వెటనరీ హాస్పిటల్ అండి, యలమంచిలి మండలం అండి, అనకాపల్లి జిల్లా అండి. అదే పెట్టుకోమంటావు కంప్లైంట్?
పెట్టేసుకో.
కంప్లైంట్ పెట్టుకోమంటావు?
పెట్టేసుకో.
భయపడవు.
అదే దేనికి భయపడాలా?
అదే మీరు డాక్టర్లు లేరు ఇక్కడ.
డాక్టర్ లేనప్పుడు నేనెందుకు భయపడాలి బాబు?
అంటే వెటనరీ డాక్టర్లు లేరు.
డాక్టర్ లేరు,
రారు.
ప్రభుత్వం ఎత్తే వస్తారయ్యా.
ఏంటి?
ప్రభుత్వం ఎత్తే వస్తారు.
ఇదండి. మీరు బాటిల్ ఎక్కించిన రారు. బాబు చూడండి సిబ్బంది సమాధానం కూడానా.
చెప్పండి.